ఏలుతుంటే, మంచి ప్రజాస్వామ్యం ఉంటే అప్పుడు అదే నాయకుడు మళ్ళీ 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 ఎన్నుకుంటారు. అందుకే వాతావరణం వచ్చింది. ఆ వాతావరణంలో మాకు అదృష్టము, పోటీ చేయడము అదృష్టము. బీజేపీ పార్టీ ఇక్కడ ఎంపీలు ఏ లెక్క ప్రకారం చూసినా, ఏ గ్రాఫ్ ప్రకారం చూసినా, ఏ సర్వే ప్రకారం చూసినా, ఏ ప్రొజెక్షన్ ప్రకారం చూసినా కూడా తప్పనిసరిగా పన్నెండు పదమూడు దాటుతాయని మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఎంతోమంది అంటారు బీజేపీ పార్టీ దక్షిణ భారతదేశం లేదు, కానీ ముఖ్యంగా చూస్తే అన్నిట్లా ఎక్కువ శాతం పెరిగింది. నార్త్ ఇండియా కంటే ఎక్కువ పెరిగేది దక్షిణ భారతదేశంలో. హండ్రెడ్ టూ హండ్రెడ్ పెంచు హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ శాతం పెరుగుతున్నదంటే దక్షిణ భారతదేశం మాత్రమే. మీరు చూసిండ్రు, ఒక ఎమ్మెల్యే దగ్గర నలుగురు ఎంపీలు వచ్చింది. ఒక ఎమ్మెల్యే ఉన్నది ఎప్పుడు, ఇప్పుడు ఎనిమిది ఎమ్మెల్యేలు వచ్చింది. ఏడు శాతం దగ్గర పద్నాలుగు శాతం ఉంది. ఏ గ్రాఫ్ను ఎట్లా చూసి ప్రొజెక్ట్ చేసినా ఈసారి పన్నెండు పదమూడు పద్నాలుగు దాటుతాయి. కానీ ఇది కేవలము గ్రాఫ్లు సంఖ్యలు కాదు, ప్రజల గుండెలేముంది, ప్రజల మనసులేముంది, అది కూడా అందరు కూడా రామాలయమే కానీ లేకుంటే ప్రపంచంలో మన స్థాయి ఎక్కడ పోయిందే కానీ, లేకుంటే ఇప్పుడు గమనించిండ్రు మన ఊర్లు ఇంతో అంతో నడుస్తున్నాయి, ఇంతో అంతో బాగైందంటే ఎంత దరిద్రమైన ప్రభుత్వం ఇక్కడున్నా కూడా ఆదుకున్నది మోడీయే అని. రూపాయి బియ్యం నుంచి ఆ పంటలు పండించిన పండించిన రైతులకు మద్దతు ధర కానీ, లేకుంటే పంటలు పెరుగుతందుకు ఆ ఫర్టిలైజర్ సబ్సిడీ రెండు వేల నాలుగు వందల యూరియా బ్యాగ్ రెండు వందల అరవై ఆరు దొరుకుతున్నాయి అంటే మోడీ. అదే కాదు, లైట్ బుగ్గలు కాదు, రోడ్డు కాదు, సర్పంచ్ ఇచ్చే నిధులు కాదు, లాస్ట్కు శ్మశాన వాటికలు కూడా మోడీ ఇచ్చిండ్రు. ఇప్పుడు అందరికీ అర్థమవుతున్నది. మీడియా ఇప్పుడు మీడియాను కొడతలేరు, మీడియాలను జైలు వేస్తలేరు. ఇప్పుడు ఇప్పుడు అందరికి అర్థమవుతున్నది. ఒకప్పుడు మీడియా మాట్లాడితే, యూట్యూబ్లో మాట్లాడితే వాళ్ళని కొట్టించి జైలు వేసిన సందర్భాలు కూడానే, కొన్ని మీడియాలను బలవంతంగా కొన్న సందర్భాలు ఉన్నాయి. మరియు అదే కాక ఒక చీఫ్ మినిస్టర్ వండుకుంటే ఆయన కుటుంబ మీడియా ఉండే, అది అవసరమా? ఇప్పుడు అది ఒకప్పుడు చాలా మంది వినేది, చూసేది, చదివేది. ఇప్పుడు ఎవడు ఇంటలేదు, చూస్తలేడు, చదువుతలేదు, అది దిక్కు లేకుండా ఎక్కడ పడిపోయింది. ముఖ్యంగా ఏంటంటే అందరు కూడా గౌరవిస్తుండ్రు. ఒక డిటర్మినేషన్గా ఒకటే వైపు, అంటే జాతీయవాదంతో ఒకటే వైపు పోతున్న పార్టీ అంటే అది కేవలం మోడీ.
వీళ్ళు దిక్కు లేకుండా, ఒక సిద్ధాంతం లేకుండా, ఒక దిక్కు లేకుండా ఇటు అటు తిరుగుతున్నారు. అందుకే ప్రధానమంత్రి మోడీ గారు కాదు, ప్రజలు కూడా గమనించింది ఏంటంటే ఇది కన్ఫ్యూజ్డ్ కాంగ్రెస్ అని. ఎందుకంటే సగం మంది కాంగ్రెస్ వాళ్ళు మోడీని తిట్టాలి, మోడీ నెత్తి మీద ఏం పెట్టుకుంటాడు, మోడీ ఏం తింటాడు, ఏం వేసుకుంటాడు, దాని మీద సగం.